హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి తొలి ఏకాదశి రోజు అనమాట, సండే. మేమందరం కలిసి బయట టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. నేను, హాసిని అండ్ గౌతమ్, మహాలక్ష్మి అయితే వచ్చిందనమాట ఆ రోజు. ఇంకా అందరం కలిసి పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళాము. తొలి ఏకాదశి రోజు పెద్దమ్మ టెంపుల్లో మొదలు పెట్టాలి ఆ రో- ఆ డే అనేసి ఫిక్స్ అయ్యామన్నమాట. మార్నింగ్ మహాలక్ష్మి టెన్ థర్టీకి అలా వచ్చింది, మేము వెళ్ళాము. అసలు ఎంత రష్ ఉందంటే బయట అంతా కూరగాయలతో డెకరేషన్ చేశారు. బీరకాయలు, బెండకాయలు, వంకాయలు, దొండకాయలు, ములక్కాడలతోటి చాలా అంటే చాలా బాగుండింది. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అనమాట. సిరి, మోక్ష, మహా అండ్ భాను, భాను వాళ్ళ అక్క వర అనమాట తను. సో మేమందరం కలిసి వెళ్ళాం టెంపుల్కి. నేను మహా ఇక్కడ నుంచి వెళ్ళాం, వాళ్ళు వాళ్ళ ఇంటి సైడ్ నుంచి టెంపుల్కి డైరెక్ట్గా వచ్చేసారు. ఎప్పుడు ఇంత రష్ నేను నిజంగా ఒక twenty two years of experience చెప్తున్నాను, ఎప్పుడూ ఇంత రష్ నేనైతే చూడలేదు పెద్దమ్మ టెంపుల్లో. నార్మల్గా ఫెస్టివల్స్ అప్పుడు నేనైతే టెంపుల్కి రాను పెద్దగా, పిల్లలతో ఇంట్లోనే సరిపోతుంది. ఫస్ట్ టైం అది కూడా తొలి ఏకాదశి రోజు. ఇంకా big big Vinayaka Chavithi like Dasara అలా కాకుండా నార్మల్ విన్ తొలి ఏకాదశికి ఎంత మంది ఉంటారని ఎప్పుడూ తెలియదు నాకైతే. ఇక్కడ బోనాలు పెట్టిన వాళ్ళు కూడా స్పెషల్గా అక్కడ ఒక షట్టర్ లాగా వేసారనమాట. మొత్తం అంతా వెజిటేబుల్స్ డెకరేషన్. అసలు డెకరేషన్ అయితే మార్వలెస్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ ఫ్లవర్స్తో కానీ ఎంత బాగా డెకరేషన్ చేస్తారు అనుకోలేదు, అంత బాగా డెకరేషన్ చేశారు. నాకు బాగా నచ్చింది. అమ్మవారి దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. మాకు దగ్గర నుంచి చూసాం, చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే ఈ తొలి ఏకాదశికి ఉపవాసం ఏమీ లేనులేండి. లాస్ట్ టూ ఇయర్స్ నేను ఉపవాసం చేశాను, బట్ ఈ ఇయర్ చేయలేదు. ఎందుకంటే బాబుకి ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి నేను తినకుండా ఉంటే కష్టం. సో అందుకని నేను ఉపవాసం ఏమీ చేయలేదు. నార్మల్గా పెద్దమ్మ తల్లి దర్శనం చేసుకొని దండం పెట్టుకున్నాను అంతే. బట్ ఈ వెజిటేబుల్స్ నిజంగా తర్వాత వెజిటేబుల్స్ ఏం చేస్తారో తెలియదు కానీ చాలా బాగా డెకరేషన్ చేశారు. గుడి అంతా అసలు పువ్వులు, వెజిటేబుల్స్, మొక్కజొన్న పొత్తులు, బీరకాయలు, బెండకాయలు, ఆల్ వెజిటేబుల్స్. ఇంకా బయటకు రావడానికి మాకు చాలా ఇరుకయింది, అక్కడ బయటకు రాలేకపోయాం. చూడండి ఎంతమంది జనాలు, ఎక్కడ ఖాళీ లేదు, కూర్చోడానికి కాదు కదా అసలు నుంచోడానికి ఖాళీ లేదు, అంతమంది ఉన్నారు. ఇంతమందిలో ఇద్దరు పిల్లల్ని వేసుకొని వెళ్ళినందుకు అసలు ఆ ఎండ ఎండ చాలా ఎండ తగిలేసింది అది. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చామన్నమాట. చాలామంది సండే కదా, ఆల్మోస్ట్ బోనాలు లాస్ట్ సండే స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఈ సండే కూడా బోనాలు ఇంకా రన్ అవుతున్నాయి అనమాట. అందరు బోనం ఎత్తుకొని వచ్చారు. నాకైతే చాలా టెన్షన్, హాసిని అటు ఇటు పరిగెడుతుంది. ఆ బోనం ఎత్తుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు లైక్ వాళ్ళని గుద్దేస్తుందేమోనని భయం, ఇంకా తను పట్టుకోలేకపోయాము. ఇంకా ఇట్లా కాదు ఈ పిల్లతో అని చెప్పేసి హాసిని ఎత్తుకున్నాను. ఇంకా ఇంకా దర్శనం చేసుకొని కాసేపు అందరం ఇంకా ఫ్రెండ్స్తో వెళ్తే ఏం ఉండ ఉంటే చెప్పండి, బయటకు వచ్చాక ఫొటోస్ సెల్ఫీస్ కంపల్సరీగా ఉంటాయి కాబట్టి కొన్ని ఫొటోస్ సెల్ఫీస్, ఎక్కువ ఫొటోస్, చాలా అంటే చాలా ఫొటోస్ దిగాం. అందరం కొన్ని ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా మేమైతే నెక్స్ట్ వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ప్రజెంట్ ఈ వ్లాగ్ వచ్చేసి ఓన్లీ టెంపుల్ వ్లాగ్ అనమాట. పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళిన ఓన్లీ స్మాల్ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. సో ఈ వ్లాగ్ ఎలా అనిపిస్తుందో కూడా కమెంట్ చేయండి. Thank you.